తెలంగాణలో ప్రజాప్రభుత్వం గురించి గౌరవ కేటీఆర్ గారు మతిభ్రమించి మాట్లాడుతున్నాడు. అధికారం పోయిందనే అక్కస్తోటి, అధికారం మదంతో తెలంగాణను మొత్తం లూటీ చేసి మళ్ళా ప్రజా సంక్షేమాలు అందిస్తున్నటువంటి ప్రజాప్రభుత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం చేసుకుంటూ పోతుంటే ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా కాలంలో కట్టబెట్టినట్టుగా ఆయన వెకిలి చేష్టలతోటి మా ప్రభుత్వం గురించి చిల్లర మల్లర మాట్లాడుతుండు. కేటీఆర్, నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నీ నాలుక కోసం బిడ్డ ఎన్నిసార్లు హెచ్చరించినా పదేళ్లు తెలంగాణ సంపదను పందికొక్కుల్లాగా దోచుకొని దాచుకొని ఆ సంపదతోటి మీ పింక్ మీడియా ద్వారా గానీ మీ సోషల్ మీడియా ద్వారా మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి చూస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. మా ప్రజాప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రులు ఈ పదిహేను నెలల్లో ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలు తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంటే ప్రజలలో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన కాంచెల ప్రభుత్వ ప్రజాప్రభుత్వాన్ని కూలుస్తాం కూలుస్తాం అంటున్నారు. సిగ్గుమాలి ఇలా మీకు చందాలు ఇస్తుర్రు, కాంగ్రెస్ ప్రభు ఎమ్మెల్యేలను కొనుమని మాకు చందాలు ఇస్తారని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. తెలంగాణ సంపద దోసుకుంది చాలకుండా రియల్టర్ దగ్గర, బ్రోకర్ల దగ్గర, భూ స్కాములు చేసిన దగ్గర చందాలు వసూలు చేస్తున్నటువంటి కేటీఆర్ నీ లెక్క పసులో అంగట్లో సంతలో పసులో ఉన్నట్టుగా అమ్ముడు పోయే ఎమ్మెల్యేలు కాదు. ఇలా ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, నికారసైన ఎమ్మెల్యేలు. మీ పరిపాలన నచ్చక, మీ అయ్య పాలన నచ్చకనే ఇలా కాంగ్రెస్ వైపు పది మంది మద్దతిచ్చి మీ ఎమ్మెల్యేలు వస్తుంటే సిగ్గు మారి ఎమ్మెల్యేలను కొంటా అని చెప్పి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. మీకు చందాలు ఎవరిస్తారో, మీకు భూ కబ్జాలు, భూదందా చేసిన మీరు తెచ్చినటువంటి భూధరణి చట్టం ద్వారా వేల ఎకరాలు కొల్లగొట్టి, ప్రభుత్వ భూములను కొల్లగొట్టి, వక్ఫ్ బోర్డు భూములను, దేవాదాయ భూములను కొల్లగొట్టి ఆ డబ్బుతోటి ఎమ్మెల్యేల ద్వారా చూస్తున్నావు. తస్మత్ జాగ్రత్త బిడ్డ, నీ పరిపాలన చూసే ప్రజలు విసిగి వేజారు. నువ్వు కాదు, నీ అయ్య కాదు, నీ జేజమ్మ దిగొచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ పదేళ్ల అధికారం ఉంటది. నువ్వు రాసి పెట్టుకో. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేస్తే మిమ్మల్ని ఇప్పటికే బొందబెట్టిరు. ఎంపీ ఎలక్షన్ లో గుండుసులు చూపించారు. రేపు రాబోయే స్థానిక సంస్థల్లో మిమ్మల్ని గ్రామాలలో తిరగనీయరు. మా ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు మహిళలకు పెద్దపీట వేసినాం, రైతులకు పెద్దపీట వేసినాం, యువతకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇలా ఉద్యమకారులకు పెద్దపీట వేసినాం. ఇలా గ్రామ గ్రామాన రేషన్ బియ్యం, సన్న బియ్యం ద్వారా పేదోడికి మూడు పూటల సన్న బియ్యం పెట్టే అవకాశం భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయలే. ఓన్లీ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన పేదోడు సన్న బియ్యం మూడు పూటలు తింటుంటే ఓర్వలేక మా ప్రభుత్వాన్ని పడగొడతా అని చెప్పి ఇవాళ నువ్వు నీచాతి నీచంగా మాట్లాడుతావు. తస్మత్ జాగ్రత్త. నువ్వు కాదు, నీ బాబు కాదు, నీ జేజమ్మ దిగిన ప్రజా ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంటది. ఎమ్మెల్యేలు ఎవరు ఆషామాషి కాదు. ప్రజల మద్దతుతోటి ప్రజల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అమ్ముడు పోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. నీ డబ్బులకో నీ అధికార మదానికో ఎవరు లొంగే రాదు. మీరు పశువుల సంతలో కొన్నట్టు కొన్న తప్ప ఇప్పుడు ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రభుత్వం పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన నడుస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా ప్రభుత్వం నుంచి కానీ మా గౌరవ ముఖ్యమంత్రి నుంచి మళ్ళొక్కసారి నోరు జారితే తెలంగాణ ప్రజలు ఇప్పటికే బుద్ధి చెప్పారు. రేపు గ్రామాలలో మిమ్మల్ని రాళ్లతో కొడతారు. తస్మత్ జాగ్రత్త కేటీఆర్ అని చెప్పి హెచ్చరిస్తున్నా.